హలో అందరికీ, welcome back to my channel. So present మీరు చూస్తున్నది వచ్చి Brindavan gardens and K R S dam. So ఎదురుగా మీకు ఒక పెద్ద ఆనకట్ట కనపడుతుంది కదా, అది కేఆర్ఎస్ డ్యాము. సో నేను ఇందు ఇది వరకు ఇది వరకే ఆల్రెడీ నేను బృందావన్ గార్డెన్స్కి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, ఆ వీడియో మీకు దొరుకుతుంది, చూడొచ్చు హాయిగా. సో ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఎందుకు ఇలా ఇది బృందావన్ గార్డెన్స్ వీడియో పెడుతున్నానంటే వీడియో కంప్లీట్గా నేను బృందావన్ గార్డెన్స్కి సంబంధించి పెట్టట్లేదు. సో ఇక్కడ ఒక టూ మినిట్స్ వీడియో అయితే నేను యాడ్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒకటి పెద్ద డ్యామ్ కనపడుతుంది కదా, ఇది కేఆర్ఎస్ డ్యాము. సో నేను చాలాసార్లు నాకు ఆశ ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా హస్బెండ్ చెప్పేవారు, ఆయన ఎప్పుడు కేఆర్ఎస్కి వెళ్ళినా కూడా ఆ డ్యామ్ పైన నించుని ఇటువైపు గార్డెన్ అటువైపు నదిని చూసి ఎంజాయ్ చేసేవారట. సో నాకు అది చాలా ఇష్టం, అందుకని చెప్పి ఇందులో బృందావన్ గార్డెన్స్లో నైట్ టైం అయితే మంచిగా లైటింగ్ అంతా కూడా ఉంటుంది. The and that అటువైపు నది, ఇటువైపు గార్డెను, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది కదా చూడ్డానికి అసలు. సో నేను చాలాసార్లు అనుకునేదాన్ని అసలు చా మిస్ అయ్యాను నేను ఛాన్స్ అనుకోని. ఎందుకంటే సో ఈ మధ్య ఏంటంటే కేఆర్ఎస్ డ్యామ్కి క్రాక్స్ వచ్చాయని చెప్పి దానిపైన ఎవరిని అలో చేయట్లేదు అనమాట. ముందైతే కేఆర్ఎస్ డ్యామ్ పైన మంచిగా వాక్ చేసుకుని అటువైపు నది ఇటువైపు గార్డెన్ని చూసేవాళ్ళు. సో అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అది నేను చూడలేకపోయాను అనమాట. ఎప్పుడు ఈ బృందావన్ గార్డెన్స్కి వెళ్ళినా కూడా నాకు చా నాకు చాలా ఇష్టం దాని మీద వాక్ చేయాలని చెప్పి, కేఆర్ఎస్ డ్యామ్ మీద అటువైపు నదిని చూడాలి, ఇటువైపు గార్డెన్ని చూడాలని చెప్పి. గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుంది. సో మెనీ మూవీస్ షూటింగ్స్ అన్నీ కూడా ఇక్కడే జరిగాయి. కన్నడ మూవీస్ కానీ, తెలుగు కానీ, తమిళ్ చాలా మూవీస్ షూటింగ్స్ అయితే ఈ బృందావన్ గార్డెన్స్ కేఆర్ఎస్ డ్యామ్ దగ్గర అయితే జరిగాయి. సో ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో యాడ్ చేశానంటే, నేను ఇక్కడ రీసెంట్గా ఇప్పుడు కేఆర్ఎస్ బ్యాక్ వాటర్స్కి వెళ్ళాను అనమాట. కావేరీ బ్యాక్ వాటర్కి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ వేణుగోపాల స్వామి గుడి ఒకటైతే ఉంది. సో వేణుగోపాల స్వామి గుడి అండ్ కావేరీ బ్యాక్ వాటర్స్కి చూద్దాంలే అని చెప్పి టైం ఉంటే వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నా నేను నా ఆశ ఫుల్ఫిల్ అయిపోయిందనమాట. ఎందుకంటే సో నేను బ్రిడ్జ్ మీద నుంచి నేను చూడలేకపోయినా పర్వాలేదు, బట్ అటువైపు నుంచి నేను ఎలా ఉందని చూడగలను కదా. సో అందుకని చెప్పి వెళ్ళి ఇంకా ఇంకా మాటల్లో చెప్పలేను అన్నమాట. అసలు బ్యాక్ వాటర్స్ ఇంకా మామూలుగా కావేరీ నది చాలా విడ్త్గా చాలా లెంతీగా బా ఇంకా అసలు నది గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నాకెందుకు అంత ఎగ్జైట్మెంట్ అంటే వేణుగోపాల స్వామి గుడి అన్నమాట. బాబోయ్ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇది చూడండి. సో మేము ఆల్రెడీ కావేరీ బ్యాక్ వాటర్స్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇది టెంపుల్ అనమాట. ఎంత పెద్ద టెంపుల్ అంటే చాలా చాలా పెద్ద టెంపుల్. టెంపుల్ని ఎదురుగా మనం నిలబడుకున్నామంటే మనకి కేఆర్ఎస్ డ్యామ్ కనపడుతుంది. అక్కడి నుంచి బ్యాక్ సైడ్ ఫుల్ కావేరీ నది కనపడుతుంది అనమాట.
సో నది ఒక ఒక వైపు అయితే ఇంకా టెంపుల్ ఇంకో వైపు. అసలు ఎంత అందంగా ఉందంటే నిజంగా చెప్తున్నా, మీరు ఎవరైనా గనక మైసూర్కి వెళ్ళారంటే ఆల్మోస్ట్ చాలా దగ్గర బృందావన్ గార్డెన్స్ నుంచి ఒక నైన్ కిలోమీటర్స్ అంతే అనమాట Kaveri Kaveri back waters and this temple. So ఇదంతా కూడా ఇప్పుడు వాటర్ అంతా కొంచెం డ్రై అయింది కదా, సో వర్షాకాలంలో ఇది ఫుల్గా అసలు ఆల్మోస్ట్ టెంపుల్ బయట కా కాంపౌండ్ వాల్ ఉంది కదా, అక్కడి వరకు టచ్ అవుతుందంట. సో అంత ఫుల్గా వాటర్ ఉండేది. మీరు కనపడుతుంది కదా, అక్కడ కనపడుతున్నదే కేఆర్ఎస్ డ్యాము. సో ఇదంతా కావేరీ నది అన్నమాట. అసలు టెంపుల్ అయితే ఇంకా అసలు రా వేణుగోపాల స్వామి ఆలయాన్ని చూడాలంటే ఇంకా అసలు ఎంత అద్భుతంగా ఉందో నేను మాటల్లో వర్ణించలేను. సో ఇదంతా బయట బయట వైపు అన్నమాట. సో ఇది మెయిన్ ఎంట్రన్స్, లోపలికి వెళ్ళాలి. ఆల్మోస్ట్ రెండు మూడు దగ్గరలో మనకు సెక్యూరిటీ టైట్గా ఉంటారు. సో ఎలాంటి పిక్చర్స్ లోపల తీసుకోవడానికి అనుమతి లేదనమాట. కానీ నేనైతే ఇంకా అసలు ఎంతలా అసలు ఎంజాయ్ చేశానంటే లోపల చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది టెంపుల్. ఇది వచ్చి హోయసల స్ట్రక్చర్ అనమాట. ఈ ఆలయం వచ్చి కొత్తగా కట్టి ఉండే ఆలయం అనమాట. యాక్చువల్గా దీనికి ఒక స్టోరీ ఏంటంటే, మనకి కేఆర్ఎస్ డ్యామ్ ఉంది కదా, కృష్ణరాజసాగర డ్యామ్ అని చెప్పేసి, ఆ డ్యామ్ని కన్నంబాడి కట్ట అనేసి చెప్ పిలిచేవారు ముందు. ఎందుకంటే కన్నంబాడి కట్ట అని పిలిచేవారు, అది నేను నెక్స్ట్ చెప్తాను. బట్ ఇది చూడండి ఒకసారి, ఇది లోపల వైపు టెంపుల్. సో నేను కొంచెం వాళ్ళకి కనపడకుండా దాక్కుని దాక్కుని జస్ట్ ఒక చిన్న చిన్న క్లిప్స్ అలా తీశాను. వన్ ఒక thirty seconds forty seconds video అలా తీసుకున్నాను అనమాట జాగ్రత్తగా. సో లోపల అయితే చాలా పెద్ద కాంపౌండ్ అనమాట, చాలా అంటే చాలా పెద్ద కాంపౌండ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. హోయసల స్టైల్లో కట్టారు టెంపుల్ అయితే. సో ఇక్కడ మనకి ఆల్మోస్ట్ అన్ని సప్త ఋషులు, తర్వాత అన్ని నదులు, తర్వాత నవగ్రహాలు, ఇలా ప్రతి ఋషులకు కానీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చిన్న చిన్న మందిరాల్లా కట్టారు. ఇక్కడ చూడండి, కేతువు, రాహు కేతువు, శనేశ్వరుడు, ఇలా అందరికీ చిన్న చిన్న మందిరాలు కట్టి, అంటే ఇప్పుడు నది వైపు ఉంది కదా ఈ టెంపుల్, అసలు అన్ని రకాల నదులకు అంటే సింధు, కావేరి, గంగ, యమున, సరస్వతి, బ్రహ్మపుత్ర, ఇలా ప్రతి నదికి అమ్మవారికి చిన్న చిన్న ఆలయాలను అయితే లోపల కట్టారనమాట. సో లోపల అయితే ఎంత నీట్గా ఉందంటే కింద పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు అనమాట, అంత నీట్గా ఉంది. సో సెక్యూరిటీ కూడా టైట్గా ఉందనమాట. నేను జస్ట్ ఆ మూల నించుని జస్ట్ ఒక వన్ మినిట్ వీడియో అలా తీసుకున్నాను. నాకు తెలిసి యూట్యూబ్లో కూడా ఈ ఆలయానికి సంబంధించి ఎలాంటి వీడియోస్ లేవు, నేను సర్చ్ చేశాను ఆల్రెడీ. సో ఇది ఇదొకటనమాట. సో ఇంకా బయట నుంచి చూస్తే ఎంత పొడవైనా మనకి ఇదిగో కావేరీ నది, మేము బ్యాక్ వాటర్స్ కొంచెం అంటే టెంపుల్ వెనకాలన్నమాట. సో చాలామంది అక్కడ స్విమ్ చేస్తుంటే ఇంకా శౌర్య అర్జున్ కూడా నేను స్విమ్ చేస్తానని చెప్పి వచ్చారు. సో కొంతసేపు నీళ్ళల్లో ఆడుకుని ఇంక అక్కడి నుంచి మళ్ళీ మేము నెక్స్ట్ ఇక్కడ నుంచి దగ్గరలోనే మనకి భూవరాహ స్వామి ఆలయం అయితే ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. సో నేను నెక్స్ట్ వీడియోలో అది అప్లోడ్ చేస్తాను. సో చాలా ఫేమస్ టెంపుల్ అనమాట అది కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయానికి ఒక స్టోరీ అయితే ఉంది. అదేంటంటే ముందు కన్నంబాడి అనే విలేజ్లో ఉండేది వేణుగోపాల స్వామి గుడి వచ్చి. సో ఈ కేఆర్ఎస్ డ్యామ్ కట్టినప్పుడు ఆ కన్నంబాడి అనే విలేజ్ ఫుల్ కంప్లీట్గా నదిలో మునిగిపోయింది. సో అప్పుడు ఆ కృష్ణరాజ వడియారు, అప్పుడు ఉన్నటువంటి నాలుగవ కృష్ణరాజ వడియారు కొత్తగా ఒక గ్రామాన్ని నిర్మించి అక్కడి ప్రజలందరినీ అక్కడికి మూవ్ చేశారనమాట. సో ఆ ఊరి పేరు హొస కన్నంబాడి. హొస అంటే కొత్త అని చెప్పేసి కొత్త కన్నంబాడి అనే ఊరిని నిర్మించారనమాట. సో డెబ్బై సంవత్సరాల వరకు వేణుగోపాల స్వామి ఈ నదిలో మునిగిపోయే ఉండిందంట. తర్వాత ప్రజలందరూ కొన్ని నిరసనలు చేసి దాని తర్వాత మళ్ళీ ఈ వేణుగోపాల స్వామి ఆలయాన్ని ఇక్కడ హొస కన్నంబాడిలో నిర్మించారు. సో పాత గుడిలో అంటే పాత గుడి ఉంది కదా, అందులో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి డెబ్బై సంవత్సరాల వరకు నదిలోనే ఉండిపోయాయి కదా. సో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ మళ్ళీ పునః ప్రతిష్ఠించి ఇలా హొస కన్నంబాడిలో కొత్తగా గుడి కట్టారనమాట. సో సోమనాథ్పూర్లో చెన్నకేశవ స్వామి ఆలయము, ఇక్కడ కన్నంబాడిలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయము రెండు కూడా పన్నెండవ శతాబ్దంలో నిర్మించినటువంటి టెంపుల్స్ అన్నమాట. చాలా ఓల్డెస్ట్ టెంపుల్స్. సో అది మునిగిపోవడం వల్ల మళ్ళీ ఇలా హొస కన్నంబాడిలో ఇలా కట్టారనమాట కొత్తగా. సో ఇదైతే మీరు తప్పకుండా విజిట్ చేయాల్సినటువంటి ప్లేస్. సో వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you.